తిరువూరు పట్టణంలోని 16వ వార్డులో జగన్నాథపురంలో గల మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో గల విద్యార్థి విద్యార్థులను ఆప్యాయంగా పలకరించిన గౌరవ శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారు అనంతరం విద్యార్థులకు అవసరమయ్యే నీటి సదుపాయం కోసం వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. అనంతరం విద్యార్థులకు ప్రభుత్వం అందజేసే స్కూల్ కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం తొలి ఏడాదిలో 63 లక్షల తల్లులకు తల్లికి వందనం ఇచ్చామని, అలానే ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులకు మెరుగైన విద్య కోసం అనేక సంస్కరణలు చేపట్టామని, ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి చొరవతో ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు మారుతున్నాయని ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
నీ పేరు నాన్న? వెంకట సత్యనారాయణ. ఓకే, తల్లికి వందనం వచ్చిందా? మన విద్యాశాఖ మంత్రి పేరేంటి?
Clap, clap, clap.
27 litres, 27 litre.
పిల్లల్ని ఆపరేట్ చేస్తారా?
లేదు, ఆయా ఆయా ఉంది, ఆయా వాళ్ళు పొద్దున్నే పట్టేస్తారు.
బ్యాగ్లో ఏముందమ్మా?
బ్యాగ్లో షూ, బెల్ట్
కిట్ ఉంది.
యూనిఫామ్ రాలేదు.
ప్రతి పేద కుటుంబంలో పిల్లలు బాగా చదువుకొని ఉన్నత స్థానాలకు ఎదగాలన్న లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారి స్వీయ పర్యవేక్షణలో పాఠశాల విద్యార్థులకు కావాల్సిన కిట్టు అందించడం జరుగుతుంది. మొన్ననే కొద్ది రోజుల క్రితం రాష్ట్ర వ్యాప్తంగా 67,27,161 మంది పిల్లలకి తల్లికి వందనం ఇవ్వటం ద్వారా ఆంధ్రప్రదేశ్ విద్యారంగం చరిత్రలో ఒక సామాజిక విప్లవానికి నాంది పలికారు గౌరవ విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు. మా తిరువూరు నియోజకవర్గం తల్లిదండ్రుల తరపున, అలాగనే విద్యార్థిని విద్యార్థుల తరపున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మన ఎమ్మెల్యే గారి పేరు ఏంటారు?